నా పేరు ఉమా అండి. మాది కందుకూరు, నాంచారం కాలనీ. నాకు అన్నం తినే పేగే ట్రబుల్ వచ్చింది. అది 4 సార్లు ఆపరేషన్ చేశారు. తర్వాత మళ్ళా ఇప్పుడు చేయాలన్నారు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. బాగా పొట్ట బాగా ఎక్కువైపోయింది. 2 ఆపరేషన్లు చేయాలన్నారు. కానీ నా దగ్గర రూపాయి డబ్బులు లేవు. ఇంకా నేను రైల్వే స్టేషన్ కాడ కూర్చొని మా అబ్బాయి వాళ్ళిద్దరూ నేను మాట్లాడుకుంటుంటే ఒక ఆమె వచ్చి కలమల తోటలోకి వెళ్ళు, నీకు తగ్గిపోద్ది అన్నది. అందుకని ఇక్కడికి వస్తున్నాను వారం వారం. నాకు తగ్గిపోయిందండి. అందుకని సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. కానికేసి సాక్ష్యం చెప్తాను.
ద్వారా స్వస్థత పొందాలనుకుంటున్నారా? అయితే మా అడ్రస్ యేసుక్రీస్తు దివ్యశాంతి స్వస్థత ప్రార్థన తోట, బ్రదర్ are Satish Paul గారు, చిన్నగనుమల గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. మా ఫోన్ నెంబర్ 9849867516.